R G R nine news కి స్వాగతం.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈరోజు మేము నూతనంగా గతంలో ఉన్న పార్టీ ఆఫీసుని అది దూరంగా ఉన్నందువల్ల సౌకర్యంగా లేదని మా నాయకులు, కార్యకర్తలు అందరూ విన్నవించుకున్న సందర్భంగా ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నూతనంగా ఈరోజు ఆఫీసుని ఏర్పాటు చేసుకున్నాం. గౌరవనీయులు మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి పూలమాలలతో నివాళులు అర్పించి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకాన్ని సీనియర్ నాయకులైన చిన్నారివాణం వెంకటరెడ్డి గారి ద్వారా ఎగరేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం మేమందరూ కూడా మా నాయకులు, కార్యకర్తలు కూడా గతంలో ఎప్పుడు కూడా ఏ ఎన్నికల్లో నేను ఆరు సార్లు పోటీ చేసినప్పుడు కూడా మా నాయకులు, కార్యకర్తలు ఈ ఎన్నికల్లో అప్పటికంటే ఇప్పుడు బ్రహ్మాండంగా ప్రతి ఒక్క చిన్న కార్యకర్త నుంచి ప్రతి ఒక్క నాయకులు కూడా ఎన్డీఏ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి అయిన సోదరులు పార్థసారథి వాల్మీకి గారిని గెలిపించడం జరిగింది. అయినా ఈరోజు మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ మేము అధికార పార్టీలో ఉన్నామా లేదా అని అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతో కష్టపడి మేము గెలిపించుకున్నాం. మా నాయకులు, కార్యకర్తలకి మా ప్రభుత్వం వచ్చింది అనే ఆనందం కూడా లేకుండా అయింది మా నియోజకవర్గంలో. కాబట్టి మేము మా అందరి సహాయ సహకారాలతో గెలిచిన అభ్యర్థి అయిన పార్థసారథి గారికి ఇప్పటికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటే మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పండి. మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు. ప్రజలన్నీ గమనిస్తుంటారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జీరో అవర్లో మీరు ఏం మాట్లాడారు?
గత ప్రభుత్వ హయాంలో ఆదోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కి ఎనభై కోట్లు శాంక్షన్ అయితే గత పాలకులు దాన్ని సద్వినియోగం చేసుకోలేదని సాక్షాత్తు అసెంబ్లీలో మీరు మాట్లాడారు. అదేవిధంగా మొన్న మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగినప్పుడు మీరేం మాట్లాడారు? ఆ రోజు ఒక్క నిమిషం మీటింగ్ జరిగినప్పుడు కౌన్సిల్ మీటింగ్ వాయిదా పడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గత బీజేపీ ప్రభుత్వం ముప్పై ఏడు కోట్లు ఇచ్చిందని చెప్పారు. ఇది నేను చెప్పే మాట కాదు, టీవీలో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, పేపర్లో వచ్చింది. ఇవి అవాస్తవాలు. ఆదోని పట్టణంలో ఉన్న ప్రజానీకానికి నేను తెలియజేస్తున్నా, కేంద్ర ప్రభుత్వము ఇరవై కోట్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇవ్వలేదు, ముప్పై ఏడు కోట్లు కూడా ఇవ్వలేదు. వైకాపా నాయకులు వైకాపా నాయకులు ఎందుకు దీన్ని ఖండించడం లేదు? దీనికి ఆన్సర్ ఎవరు చెప్తారు? అవాస్తవాలు చెప్పద్దండి. ప్రజలంతా అమాయకులు కాదు, ప్రజలేం అమాయకులు కాదు, అవాస్తవాలు చెప్తున్నారు. ఏ ఫండ్ తెచ్చారండి మీరు? ఏ ఫండ్ తెచ్చారు? మేము మిమ్మల్ని పొగడాం, మమ్మల్ని విమర్శించుకొని మిమ్మల్ని పొగడాం. ఈయన గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని పదమూడు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచినా ఈ సౌకర్యం ఎవరికి లేదని ఈయన గురించి పొగిడాం మేము. కానీ ఈరోజు మా కార్యకర్తలు మేమంతా ఒక అవగాహనగా మాట్లాడుకున్నాం. ఆ అవగాహన మేరకు మా కార్యకర్తలకి న్యాయం జరిగేదానికి ఈ రోజు వరకు కూడా మీరు అడ్డుపడుతున్నారు. మా పార్టీ అధినాయకత్వానికి ఏ విషయం రోజు రోజు నేను తెలియజేశాను. అధినాయకత్వం ఓపిక పట్టు ఓపిక పట్టు అన్నారు. మా కార్యకర్తలు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఈ రోజు అధికారం వచ్చిందనే సంతోషము మా కార్యకర్తల్లో లేదు. నాకు టికెట్ రాకుండా నేను బాధపడలా. పార్టీ బతుకున్నన్ని రోజులు మీనాక్షి నాయుడు సచ్చే వరకు నాకు ఏమి రాని రాకపోని ఈ పార్టీ కోసం కృషి చేస్తా. కానీ నా కార్యకర్తలకు అన్యాయం జరిగితే నేను ఓర్చుకోలేను. ఇప్పుడు కొన్నే చెప్పాను మీకు, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే మా అధిష్టానము ఓపికతో ఉండు, అన్ని మంచిగా జరుగుతాయని చెప్తున్నందువల్ల నేను ఒకటే ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నేను చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియాలి అని చెప్తున్నారు. వాస్తవం, మేము కాదని మీరు తెలియజేయండి, కానీ వాస్తవాలు చెప్పండి. దీనికి ఆన్సర్ ఏమిస్తారు? ఎనభై కోట్లని అసెంబ్లీలో చెప్పారు, ఈడొచ్చి ముప్పై ఏడు కోట్లు చెప్పారు. మరి గత వైకాపా పాలకులు నోరు మెదపడం లేదు, ఎందుకు మెదపడం లేదు? నేను సూటి అడుగుతున్నా వైకాపా పార్టీ వాళ్ళని, వాస్తవమా ఇది? మరి వస్తే మీరు దాన్ని ఖర్చు పెట్టలేదా? చెప్పాలి వాళ్ళు. ఏమి అండర్స్టాండింగ్ మీ ఇద్దరి మధ్యలో? ఎందుకు చెప్పడం లేదు? ప్రజలు అనుకుంటున్నారు. దీన్ని నివృత్తి చేయాలి. అవాస్తవాలు మీడియా ముందు మాట్లాడేటప్పుడు వాస్తవాలు వాస్తవాలు మాట్లాడాలి, అవాస్తవాలు మాట్లాడకూడదు. ప్రజలు ఎవరు అమాయకులు కాదు. చర్చ జరుగుతూ ఉంది. మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు కానీ, కట్టల మీద ఉదయం టీ తాగేవాళ్ళు కానీ, ఎనభై కోట్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చిందంట, ముప్పై ఏడు కోట్లు వచ్చిందంట, ఏం చేశారు అనే క్వశ్చన్ ఉంది. కాబట్టి మేము ఎన్డీఏ కూటమి మేము బలపరుస్తాం, మద్దతు ఇస్తాం, సహకరిస్తాం. ఎన్నికల ముందు ఏ రకంగా ఉన్నామో ఐదు సంవత్సరాలు కూడా అదే రకంగా ఉండాలనేది మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ అందరి అభిప్రాయం అదే. దయచేసి మా నాయకులు కూడా కొంతమంది అర్థం చేసుకోండి, భవిష్యత్తు మీది. నాకు వయసు అయ్యింది, డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు, ఇంకా ఐదేళ్ళు భవిష్యత్తు మీకుంటుంది. పార్టీని కాపాడండి. పార్టీ నాశనం అయిపోతే ఎవరికీ భవిష్యత్తు ఉండదు. మన కార్యకర్తల ఆదోని నియోజకవర్గంలో అధికారం వచ్చిందనే ఒక్క సంతోషం లేకుండా ఉన్నాం ఈరోజు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన పార్టీ, మన నాయకులు, మన కార్యకర్తలు కాపాడదాం. ఆయన కూడా మద్దతు ఇస్తాం, ఆయన కూడా మాకు గౌరవించాలి, ఆయన కూడా గౌరవించాలి. నిన్న ఒక ప్రోగ్రాం చేశారు, ఉమ్మడిగా అందరు కలిసి చేయాలి. కానీ మా పార్టీకి పిలుపు లేదు, మా నాయకులు ఎవరు కూడా దాంట్లో పాల్గొనలేదు, నేను కానీ ఇతరులు కానీ. మా పార్టీ పిలుపు లేదు, అది మూడు పార్టీలు కలిసి చేసే ప్రోగ్రాం. కాబట్టి మేము ఎన్నికల్లో మీకు ఏ రకంగా సహకరించామో, మీరు ఎన్నికల ముందు ఏ రకంగా మాట్లాడారో అందరికీ తెలుసు. దయచేసి సోదరులు, మీ మీద వేరే ఉద్దేశంతో మేము మాట్లాడడం లేదు, వాస్తవాలు మాట్లాడండి, అందరినీ గౌరవించండి. మా పార్టీలో మీరు తలదూర్చద్దండి. మీ పార్టీ మీ ఇష్టం. మా పార్టీ విషయంలో మాకేదైతే మనం కూర్చొని మాట్లాడినామో ఆ విషయంలో మీరు తలదూర్చద్దండి. దయచేసి ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాం. మా నాయకులు కార్యకర్తలు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడద్దండి. మూడు నెలలు అయింది అధికారం వచ్చి, మాకేమి అనేది అందరిలో ఉంది. అధిష్టానం దృష్టికి ఏమి జరిగేది రోజు రోజు కూడా వివిధ మార్గాల్లో తెలియజేశాం. అధిష్టానం కూడా కొద్దిగా ఓపిక పట్టండి, అన్ని సవ్యంగా జరుగుతాయని చెప్పారు. కానీ ఈరోజు ఈ రకంగా మాట్లాడవలసిన పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. కానీ మా నాయకులు కార్యకర్తలకి వాళ్ళకి ధైర్యం కలగాలని, వాళ్ళకి పార్టీ మీద ఉన్న గౌరవాన్ని ఇంకా అమితంగా పెరగాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ సందర్భంగా.